హలో నమస్తే ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నా స్టైల్లో paneerbiryani చూపిస్తాను. చాలా సింపుల్, నేనేం పెద్ద చెఫ్ కాదు, కాకపోతే సింపుల్గా చేసి చూపిస్తాను. మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ వన్ అవర్ ముందు బాస్మతి రైస్ని నానబెట్టి పెట్టుకోండి. తర్వాత paneer తీసుకోండి. paneerలో పెరుగు, మనం ఫ్రై చేసిన ఆనియన్, పసుపు, కారము, ఇంకా ధనియాల పొడి, మనము బిర్యానీ బిర్యానీ మసాలాలు అంటే ఇలాచి, లవంగ, దాల్చిన చెక్క, మిరియాలు, సాజీరా ఇవన్నీ వేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఉప్పు, ఒక నిమ్మకాయ, కొత్తిమీర, పుదీనా, అందులోనే కొద్దిగా ఆయిల్, ఇంకా పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకొని బాగా కలిపేసి పెట్టుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్. అలా కలిపి పెట్టుకోవడం వల్ల paneerకి మసాలా అనేది బాగా పడుతుంది అన్నమాట. ఇప్పుడు అలాగే స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టి మనము ఎసరుకు వాటర్ పెట్టి పెట్టుకోవాలి. ఆ ఎసరు కాగాక అందులోనే మన మసాలా దినుసులు, కొత్తిమీర, పుదీనా, కొద్దిగా గీ, ఆయిల్ అండ్ పచ్చిమిర్చి వేసి బాగా మసాలా అంతా వాటర్లో దిగేంత వరకు బాగా ఎసరును మరిగించుకోవాలి. బాగా ఎసరు మరిగిన తర్వాత అందులో మనం బాస్మతి రైస్ మనం నాన ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ అనేది వేసుకోవాలి. వేసుకొని ఆ బాస్మతి రైస్ని ఒక ninety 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 percent cook చేసుకోవాలన్నమాట. నైంటీ పర్సెంట్ కుక్ చేసుకొని కుక్ అయిన తర్వాత దాన్ని సపరేట్ చేసుకోవాలన్నమాట. సపరేట్ చేసుకోవాలి. రైస్ సప్ రైస్ ఉడికిన తర్వాత సపరేట్ చేసుకోవాలి. తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్ ఫ్రై చేసి పెట్టుకున్న గిన్నెలో ఆయిల్ అండ్ గీ వేసి అందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి వేసుకొని మనం paneer మిశ్రమం కలిపి పెట్టుకున్నాం కదా, అది అంతా వేసి కొద్దిసేపు ఉడికించుకోవాలి. paneer మిశ్రమం అనేది బాగా ఉడకాలన్నమాట. కొద్దిగా ఆయిల్ అనేది మనకు పైకి సపరేట్ అవ్వాలి. అలా కొద్దిగా సేపు ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ఈ కర్రీ మొత్తం సపరేట్ చేసుకోవాలి. సపరేట్ చేసుకోవాలి మొత్తం ఈ కర్రీ మొత్తం ఆ గిన్నెలో నుంచి వేరే గిన్నెలోకి సపరేట్ చేసుకున్న తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న బాస్మతి రైస్ ఉంటుంది కదా, ఆ బాస్మతి రైస్ లేయర్స్ లేయర్స్ కదా ఫస్ట్ రైస్ వేయాలి. మనం కర్రీ వేస్తే కర్రీ అనేది ఉంటే కింద ఉంటే మాడిపోతుంది. సో లేయర్స్ లేయర్స్గా ఫస్ట్ రైస్ వేసి కర్రీ రైస్ కర్రీ వేసిన తర్వాత లాస్ట్కి ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, గీ, ఎవరైనా ఇంకా food కలర్ ఉంటే food కలర్ కూడా వాడుకోవచ్చు, నేనేం వాడట్లేదు. తర్వాత మనం ముందుగానే కొద్దిగా అంటారు బాస్మతి రైస్ మనం వాటర్ ఉంటాయి కదా, ఆ ఎసరు వాటర్ ఆ ఎసరు వాటర్ కూడా మీదంగా కొద్దిగా చల్లుకోవాలి. చల్లుకొని పెట్టాలి. పైన స్టవ్ పైన పెనం పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న బిర్యానీది గిన్నె పెట్టుకొని దాని మీద బరువు అనేది పెట్టాలి. ఆ బరువు పెట్టడం వల్ల ఆవిరి అనేది బయటకు పోకుండా లోపలనే మగ్గి మనకు బిర్యానీ అనేది బాగా వస్తుంది అనమాట. ఇంతే అండి, సింపుల్. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ subscribe చేసుకోండి. బిర్యానీ అయితే చాలా బాగా వచ్చింది, చాలా చాలా బాగా నచ్చింది. మా వా మా వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. చాలా simple and easy. Please subscribe.